హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ అసలు ఉదయం పూట మనం తీసుకునే ఆహార పదార్థాలు ఏ విధంగా ఉండాలి. ఎందుకు ఉదయం పూట అని చెప్తున్నానంటే, మనం లేచిన దగ్గర నుంచి ఎక్కువ మార్నింగ్ పూట ఎక్కువ ఫుడ్ అనేది తింటూ ఉంటామండి. దానివల్ల ఎక్కువ బరువు పెరగడం కానివ్వండి, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు పెరగడం కానివ్వండి, పొట్ట రావడం కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటాం అనమాట. అందువల్ల ఎక్కువ మార్నింగ్ పూట తీసుకునే ఆహారమే మనం బరువు పెరగడానికి కానివ్వండి, పొట్ట రావడానికి కానివ్వండి కారణం అవుతూ ఉంటుంది. అందువలన మార్నింగ్ పూట ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మనం బరువు పెరగకుండా ఉండాలన్నా, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు రాకుండా ఉండాలన్నా, పొట్ట రాకుండా ఉండాలన్నా మన లైఫ్ స్టైల్లో మార్నింగ్ పూట తీసుకునే ఆహారాన్ని ఏ విధంగా తీసుకుంటూ ఉండాలి. కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మనం మార్నింగ్ తీసుకునే ఆహారం మీదే మన పొట్ట పెరగడం కానివ్వండి, బరువు పెరగడం కానివ్వండి, పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ పెరగడం కానివ్వండి జరుగుతూ ఉంటుందన్నమాట. అందువలన ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఉదయం పూట. ఓకే, ఎస్, ఇది మార్నింగ్ పూటే అండి. మనం లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి తింటూనే ఉంటాము లేచిన దగ్గర నుంచి. దానివల్ల ఎక్కువ బరువు అనేది ఎక్కువ మార్నింగ్ టైంలోనే మనకు జరుగుతుందన్నమాట. ఓన్లీ బరువు పెరగడమే కాకుండా పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కూడా పెరుగుతూ ఉంటుంది, పొట్ట అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఈ బరువు తగ్గాలన్నా, ఒకేసారి మనం పొట్ట కరగాలన్నా కూడా మనం మార్నింగ్ తీసుకునే ఆహార పదార్థాలు ఏ విధంగా ఉండాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి. Okay, yes, first lukewarm water, గోరువెచ్చని నీళ్ళు. మీరు మార్నింగ్ లెగవడం లెగడమే గోరువెచ్చని నీళ్ళని కాచుకొని చక్కగా ఒక ప్లేస్లో కూర్చోండి. ఏదో తాగాలి, బరువు తగ్గాలి, పొట్ట కరగాలి అని కాకుండా వాటిని ఇష్టంగా ఆస్వాదిస్తూ సిప్ చేస్తూ తాగండి. మీరు సిప్ చేస్తూ తాగితేనే అవి చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. గోరువెచ్చని నీళ్ళని స్పీడ్గా తాగటం కానివ్వండి, ఏదో ఒక పని అయిపోతుంది తాగటం కానివ్వండి, అలా తాగొద్దు. మీరు రెండు గ్లాసులు తీసుకొని ఒక ప్లేస్లో కూర్చొని చక్కగా ఆస్వాదిస్తూ సిప్ చేస్తూ తాగండి. మీకు గోరువెచ్చని నీళ్ళ వలన ఏంటంటే మనకి పొట్టలో ఉన్న ఫ్యాట్ అనేది బర్న్ అవుతూ ఉంటుంది, బాడీ వెయిట్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. అండ్ అంతేకాకుండా ఏమైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉందనుకోండి మీకు, అది కూడా ఈ గోరువెచ్చని నీళ్ళు తగ్గిస్తుంది అనమాట. అందువల్ల మీరు రెండు గ్లాసులు డైలీ కంపల్సరీ పరగడుపున గోరువెచ్చని నీళ్ళని తాగండి. బా మరీ రెండు గ్లాసులు ఎలా తాగుతాము, అంత పరగడుపున గోరువెచ్చని నీళ్ళు అనిపిస్తుందా? అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక టెన్ డేస్ ఒక గ్లాసే తాగండి. టెన్ డేస్ తర్వాత మీకు అలవాటైపోతుంది అనమాట. అప్పుడు రెండు గ్లాసులు తాగండి. అలా తాగడం వల్ల కంపల్సరీ పొట్టకు తగ్గుతుంది అండ్ బాడీ వెయిట్ కూడా తగ్గుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు పోతుంది అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ ఉన్నసరికి లెమన్ అండ్ హనీ. ఇది తెలిసిందే కదా అందరికీ, తేనె నిమ్మరసం. ఇది కూడా మీకు పొట్ట కరగడానికి కానివ్వండి, బరువు తగ్గించడానికి కానివ్వండి, ఈ తేనె నిమ్మరసం బాగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. పరగడుపున తాగుతాం కదా, మళ్ళీ ఇది ఎప్పుడు తాగాలని డౌట్ వచ్చు. బట్ మీరు కాఫీ టీ తగ్గించేసుకోండి. మీరు బరువు తగ్గాలి, పొట్ట తగ్గాలి అనుకున్నప్పుడు కాఫీ టీలను పక్క పెట్టేసుకోండి. మీరు గోరువెచ్చని నీళ్ళని తాగిన వన్ అవర్ తర్వాత ఈ తేనె నిమ్మకాయ కలిపిన వాటర్ని తాగండి. అలా తాగడం వల్ల కూడా మీకు పొట్ట తగ్గుతుంది అండ్ బరువు అనేది తగ్గుతూ ఉంటారు. అంతేకాకుండా మీ స్కిన్ కానివ్వండి, ఫేస్ కానివ్వండి, ఈ తేనె నిమ్మరసం వల్ల చాలా గ్లోగా షైనింగ్గా ఉంటుంది. డెఫినెట్లీ అబ్జర్వ్ చేసుకోండి. ఈ తేనె నిమ్మరసం కూడా చాలా బాగా పనిచేస్తుంది బరువు తగ్గడానికి, పొట్ట తగ్గించడానికి. Okay, yes.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెగ్యులర్ ఎక్సర్సైజెస్. మీరు రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్ని కంటిన్యూ చేస్తూ ఉండండి. బరువు తగ్గాలన్నా, వెయిట్ పొట్ట చుట్టూ కొవ్వు కరగాలన్నా, పొట్ట రాకుండా ఉండాలన్నా ఎక్సర్సైజ్ అనేది చేస్తూ ఉంటారు. వాకింగ్ చేస్తారు, జిమ్ చేస్తారు, యోగా చేస్తారు, అండ్ స్విమ్మింగ్ చేస్తారు, ఏదో ఒకటి ఉంటుంది కదా, అది ఆపకుండా రెగ్యులర్గా చేస్తూ ఉండండి. రోజు చేసే బోరే అనిపిస్తుంది కదా, బట్ ఏం చేస్తారు, ఏదో ఒకటి మార్చుకొని మార్చుకొని చేస్తూ ఉండండి. కొన్ని రోజులు యోగా చేసుకోండి, కొన్ని రోజులు వాకింగ్ చేస్తూ ఉండండి, ఏదో ఒకటి కొన్ని రోజులు స్విమ్మింగ్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మర్చిపోకూడదు, మీరు ఇప్పుడు ఎవరికైనా సరే ఒక ఎక్సర్సైజ్ బాగా పనిచేస్తుంది అనమాట. అంటే కొంతమందికి వాకింగ్ చేస్తే బాగా తగ్గుతారు, కొంతమంది యోగా చేయడం వల్ల బాగా తగ్గుతారు, కొంతమంది స్విమ్మింగ్ వల్ల తగ్గుతారు అనమాట. అది మీరు దేని వల్ల తగ్గుతున్నారో దాన్ని ఒకసారి తెలుసుకోండి. తెలుసుకొని అది మాత్రం ఆపకుండా కంటిన్యూ చేస్తూ ఉండండి. బోరు కొడుతుందని ఒకటే చేయకపోయినా అవి మార్చి మార్చి చేసుకున్నా మీకు బాగా తగ్గుతున్నారు అన్న ఎక్సర్సైజ్ని మీరు ఆపకుండా రెగ్యులర్గా చేస్తూ ఉండండి. అలా చేయటం వల్ల మీరు వెయిట్ తగ్గుతారు, పొట్ట అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఎస్. అండ్ అలా కాకుండా బాడీ ఫిట్గా ఉంటుంది, యంగ్గా ఉంటుంది, యాక్టివ్గా ఎనర్జీగా ఉంటారన్నమాట మీరు డైలీ ఎక్సర్సైజ్ చేయటం వలన కూడా. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి హెల్తీ బ్రేక్ఫాస్ట్. మీ బ్రేక్ఫాస్ట్ అనేది హెల్తీగా ఉండేట్టు చూసుకోండి. హెల్తీగా అంటే ఎక్కువ ప్రోటీన్ అనేది ఎక్కువ ఉండేట్టు చూసుకోండి. అంటే నేను ఇచ్చే ప్రిఫరెన్స్ ఏంటంటే మొలకెత్తిన గింజలు. మీరు వారంలో ఒక రెండు మూడు రోజులు కంపల్సరీ మొలకెత్తిన గింజలను తింటూ ఉండండి. ఇది మీకు మంచి ప్రోటీన్ అందుతుంది, వెయిట్ లాస్ అవుతారు, పొట్ట అనేది రాకుండా ఉంటుందన్నమాట. అది మరీ మొలకెత్తిన గింజలు తినలేకపోతున్నామంటే దాంట్లో మీరు కొన్ని దానిమ్మ గింజలు, కొన్ని ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ కొన్ని చక్కగా పీసెస్ చేసుకొని వేసుకొని తింటూ ఉండండి. చక్కగా ఎనర్జీగా ఉంటారు, నీరసం అనేది రాదు, పొట్ట అనేది వీటి వల్ల రాదు అనమాట. అండ్ మిగతా టైంలో మీరు రెండు మూడు రోజులు ఇవి తిన్నా కూడా మిగతా టైంలో ఇడ్లీ, దోశ, చపాతీ అలా తిన్నా కూడా ఆయిల్ తగ్గించి తినండి. ఇడ్లీలో పల్లీ చట్నీ లేకుండా చూసుకోండి. ఇలా మెయింటైన్ చేయడం వల్ల కూడా మీరు వెయిట్ అనేది పెరుగు పెరగకుండా ఉంటారు. మీ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది అనమాట ఈ ఫుడ్ వలన. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గెట్ సన్లైట్. ఇది సూర్యుడు ఎండ దగ్గర అండి. ఇప్పుడు ఎండ వలన కూడా వెయిట్ తగ్గుతారని మీకు తెలుసా? కంపల్సరీ ఎండ వలన వెయిట్ తగ్గుతారంట. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందనమాట. మీరు ఉదయం పూట ఎండలో ఒక పదిహేను టు ఇరవై నిమిషాలు నుంచోండి. అలా ఉండడం వల్ల ఏంటంటే మీ బరువు అనేది తగ్గుతూ ఉంటారు. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అంతేకాకుండా డి విటమిన్ కూడా మనకు బాగా అందుతుంది అనమాట ఎర్లీ మార్నింగ్ ఎండలో. కంపల్సరీ దీనివల్ల కూడా బరువు తగ్గుతూ ఉంటారు. మర్చిపోకుండా ఇలా కూడా చేస్తూ ఉండండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లంచ్ బాక్స్. మీరు లంచ్ అనమాట ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు వెయిట్ తగ్గాలి, పొట్ట రాకూడదు, బరువు తగ్గాలి అనుకుంటే మీ లంచ్ బాక్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అంటే మీ లంచ్ అనేది ఈ విధంగా చూసుకోండి. ఎలా అంటే ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళినా, బిజినెస్ చేస్తున్నా, ఏదైనా బయట వర్క్కి వెళ్ళినా కూడా మీరు ఎక్కువ బయట ఫుడ్ అనేది తినకండి. బయట ఫుడ్ వలన కూడా ఎక్కువ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటారు అండ్ పొట్ట అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అందువలన మీరు ఇంట్లోనే బరువు తగ్గాలి, పొట్ట రాకుండా ఉండాలంటే మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉండాలి మీ లంచ్ బాక్స్? రెండు కానీ మూడు కానివ్వండి, చపాతీలు కానివ్వండి, రోటీలు కానివ్వండి, ఆయిల్ తగ్గించేసి తీసుకోండి. దాంట్లోకి ఒక పప్పు కాని పప్పు అండ్ ఒక కూర మాత్రమే తీసుకోండి, ఆయిల్ తగ్గించేసి. అండ్ సరిపోదు కాబట్టి సలాడ్స్ ఎక్కువ తీసుకోండి. అంటే పచ్చి కూరగాయలు, పచ్చి కూరగాయలు కూడా ఎక్కువ ఆకలి అనిపించదండి. అండ్ వెయిట్ లాస్కి కానివ్వండి, బరువు తగ్గడానికి చాలా బాగా పనిచేస్తాయి అనమాట. కంపల్సరీ మీ లంచ్ బాక్స్ అనేది ఇలా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోండి. రైస్ అనేది అవాయిడ్ చేసుకోండి. మీకు బరువు తగ్గాలి అంటే కంపల్సరీ రైస్ అనేది తగ్గించుకుంటూ ఉండాల్సిందే అనమాట. Okay, yes. And next water. మీకు వాటర్ అయినా అవ్వకపోయినా నేను ప్రతి వీడియోలో చెప్తానండి, కంపల్సరీ వాటర్ అనేది ఎక్కువ ఉండే ఎక్కువ తాగుతూ ఉండండి. అండ్ వాటర్ తాగడం వలన ఏంటంటే స్కిన్ అనేది గ్లో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది తినేటప్పుడు బాగా వాటర్ తాగేస్తారు, తినగానే వాటర్ తాగేస్తారు అనమాట. అలా కాదు, మీరు తినేటప్పుడు వాటర్ తాగకండి. మీకు పొట్ట రాకుండా ఉండాలంటే తినేటప్పుడు వాటర్ తాగొద్దు. అండ్ తిన్నాక కూడా వన్ అవర్ దాకా వాటర్ తాగొద్దు. తినేటప్పుడు తాగొద్దు, తిన్నాక కూడా వన్ అవర్ దాకా వాటర్ తాగొద్దు. అలా తాగితే మీకు పొట్ట వచ్చేస్తుంది అనమాట. అందువల్ల వాటర్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. వాటర్ అనేది ఎక్కువ మంచిగా తీసుకునేట్టు చూసుకోండి. అండ్ ఎంత వాటర్ తాగాలి, ఎలా తాగాలి అనేది కూడా ఒక వీడియో ఉంది, అది కూడా మీరు చెక్ చేసుకోండి. ఓకే, ఎస్. అండ్ ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయితే చక్కగా మీకు పొట్ట కానివ్వండి, బాడీ వెయిట్ కానివ్వండి ఒక ఐడియల్గా ఉంటాయి, పొట్ట పెరగకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే లూక్ వామ్ వాటర్. లేకుండా లేకుండా మేము కిచెన్లోకి వెళ్ళిపోయి చక్కగా రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళని తీసుకొని తాగుతూ ఉండండి. అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, పొట్ట కరుగుతుంది, బాడీ వెయిట్ అనేది ఐడియల్గా ఉంటుందన్నమాట. అండ్ రెండు గ్లాసులు తాగకపోతే ఒక గ్లాసు అలవాటు చేసుకోండి. కొన్ని డేస్ తర్వాత రెండు గ్లాసులు తీసుకుంటూ ఉండండి. ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట వెయిట్ అనేది పెరగకుండా ఉండడానికి. And lemon and honey next తేనె నిమ్మరసం. ఈ గోరువెచ్చని నీళ్ళు తాగిన వన్ అవర్ తర్వాత తేనె నిమ్మరసాన్ని తాగండి. ఇది స్కిన్ గ్లోగా ఉంచుతుంది అండ్ ఫేస్ కూడా షైనింగ్గా ఉంటుంది. అండ్ పొట్ట కరగడానికి, బాడీ వెయిట్ తగ్గించడానికి ఈ లెమన్ అండ్ హనీ బాగా పనిచేస్తుంది అనమాట. Okay, yes. And next regular exercises. మీరు ఏ ఎక్సర్సైజ్ చేస్తారో వాటిని రెగ్యులర్గా కంటిన్యూగా చేస్తూనే ఉండండి. అలా చేయడం వలన బాడీ ఫిట్గా ఉంటుంది, యంగ్గా ఉంటుంది అండ్ ఎనర్జెటిక్గా కూడా ఉంటూ ఉంటారు అనమాట. మీకు ఏ ఎక్సర్సైజ్ అయితే బాగా పనిచేస్తుందో దాన్ని ఎప్పటికీ ఆపకుండా చేస్తూ ఉండండి. మీకు బాడీ వెయిట్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట, ఒక ఐడియల్ వెయిట్లో. Okay, yes. And next get sunlight. మీరు ఎండలో ఎర్లీ మార్నింగ్ ఎండలో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మీరు నుంచోండి, మీ బాడీ అనేది వెయిట్ తగ్గుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందనమాట. మీకు డి విటమిన్ కూడా వస్తుంది బాడీకి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి హెల్తీ బ్రేక్ఫాస్ట్. మీ బ్రేక్ఫాస్ట్ అనేది హెల్తీగా ఉండేట్టు చూసుకోండి. ఎక్కువ ప్రోటీన్ ఉండే ఫుడ్ని తీసుకుంటూ ఉండండి మీ బ్రేక్ఫాస్ట్ కింద. అంటే మొలకెత్తిన గింజల్ని, అవి బోరుగా అనిపిస్తే తినడానికి దాంట్లో దానిమ్మ గింజలు, ఖర్జూరాలు అండ్ చక్కగా డ్రై ఫ్రూట్స్ పీసెస్ చేసుకొని తింటూ ఉండండి, బోరుగా అనిపించదు. మిగతా టైంలో ఇడ్లీ, దోశ ఏం తిన్నా కూడా ఆయిల్ తగ్గించేసి చట్నీ లేకుండా తీసుకుంటూ ఉండండి. మీరు వెయిట్ లాస్ అవుతారు, పొట్ట అనేది రాకుండా ఉంటుందన్నమాట. And next lunch box. Lunch box అనేది కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. బయట ఫుడ్ వల్ల కూడా ఎక్కువ వెయిట్ అనేది పెరుగుతారు, పొట్ట అనేది వస్తుందన్నమాట. అందువలన మీరు రెండు మూడు చపాతీలు పుల్కాలే తీసుకోండి, ఆయిల్ లేకుండా. ఒక పప్పు ఒక కూర తీసుకోండి, పచ్చి కూరలు ఎక్కువ తీసుకుంటూ ఉండండి. అండ్ వాటర్ అనమాట, ఎక్కువ వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ఫుడ్ తినేటప్పుడు వాటర్ తాగొద్దు, తిన్నాక వన్ అవర్ తర్వాత కూడా వాటర్ తాగొద్దండి. అలా తాగడం వల్ల ఎక్కువ మీకు పొట్ట అనేది వస్తుందన్నమాట. అండ్ ఇవన్నీ మెయింటైన్ చేసినప్పుడు మధ్యలో ఆకలి వేస్తుంది అనమాట. ఎప్పుడు ఆకలి వేస్తుంది మనకి? బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, లంచ్కి డిన్నర్కి మధ్యలో ఆకలి వేస్తుంది అనమాట. కొంచెం తగ్గించి తింటున్నాం కాబట్టి అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎక్కువ మీరు ఫ్రూట్స్ తినటం కానివ్వండి, వెజ్ డ్రై ఫ్రూట్స్ తినటం కానివ్వండి, మధ్య మధ్యలో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువ ఆకలి అనేది కూడా అనిపించదు అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయితే చక్కగా మీరు వెయిట్ అనేది పెరగకుండా ఉంటారు. పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు అనేది తగ్గుతూ ఉంటుంది. పొట్ట అనేది అసలు రాకుండా ఉంటుంది అనమాట. సేమ్ వే మీరు వెయిట్ లాస్ అవ్వడానికి కానివ్వండి, పొట్ట చుట్టూ కొవ్వు కరగడానికి కానివ్వండి, పొట్ట రాకుండా ఉండటానికి కానివ్వండి, ఉదయం పూట తీసుకునే ఇలాంటి ఆహారాలన్నింటినీ మీరు మీరన్నీ ఇంక్లూడ్ చేసుకొని మీకు బాడీ అనేది చాలా స్లిమ్గా ఉంటుంది, పొట్ట అనేది రాకుండా ఉంటుంది, చాలా వెయిట్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది అనమాట అందరికీ. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.